Hi, hello, welcome to our channel. మీలో ఎంతమందికి తలకాయ కూర అంటే ఇష్టం? నాకైతే చాలా చాలా ఇష్టం. కొందరైతే ఇగురిని ఇష్టపడతారు, కొందరు పులుసుని ఇష్టపడతారు. నేనైతే ఈరోజు ఇగురు పెట్టుకున్నాను. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకైతే నేను చూపిస్తాను. ఇగుండి మనకైతే షాప్లో ఇగుని బాగా కాల్చి బాగా క్లీన్ చేసి ఇస్తారు మాకైతే. ఇవైతే 2 వాటాలు నేను తెచ్చుకున్నాను. ఇక్కడ వాటాల్లోనే ఇస్తారు. అయితే ఇగోండి వాటర్లో నేను ముందు ఆల్రెడీ 2 సార్లు క్లీన్ చేసేసుకున్నాను. మొత్తం 3 సార్లు అయితే ఇలా వాటర్లో వేసుకొని నేను మళ్ళీ క్లీన్ చేసుకున్నాను. ఇలా క్లీన్ చేసి అయితే పక్కన పెట్టుకున్నాను. మనం మసాలా కూడా మనకి ఉల్లిపాయ, టమాటీ, అల్లం వెల్లుల్లి కావాలి కదా, అది కూడా ఇదిగోండి నేనైతే ప్రిపేర్ చేసి రెడీ చేసుకున్నాను క్లీన్ చేసేసి. ఇప్పుడైతే చేసేద్దాం. చూడండి, కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. ఎలా చేయాలో మీకైతే ఇప్పుడు నేను చూపించేస్తాను. కుక్కర్లో పెట్టుకోవాలండి మనం ఇది. అంటే కళాయిలో వేపేసి కూడా పెట్టుకోవచ్చు, రెండు ఎందుకని చెప్పి నేను డైరెక్ట్గా కుక్కర్లోనే పెట్టేశాను. కుక్కర్లో పెట్టుకుంటేనే ఇది బాగా ఉడుకుతుంది. ఎందుకంటే ఎక్కువ విజిల్స్ పెట్టాల్సి వస్తుంది, బాగా ఉడకాలి ఇది. నార్మల్గా మనం ఉడికిస్తే అంత త్వరగా ఉడకదు, అందుకే కుక్కర్లో అయితే ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను, ఇందులో వాటర్ ఉంటుంది కదా అని. తర్వాత కొంచెం మసాలా దినుసులు వేసుకున్నాను, మసాలా పౌడర్ కూడా వేస్తాను అందుకని. పచ్చిమిర్చి ముక్కలను సన్నగా తరుక్కొని వేసుకున్నాను. తర్వాత కరివేపాకు కొంచెం ఇదిగోండి. ఈ విధంగా కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ని ఇంకా మనం అందులోనే కూడా అల్లం వెల్లుల్లి కూడా వేసేసుకొని మనం మిక్సీ చేసుకోవచ్చు. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్టు ముందే పేస్ట్ చేసుకొని ఉంచుకుంటాను, అందుకనే ఇందులో వేయలేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను ప్రిపేర్ చేసుకుంది కొంచెం అయితే వేసుకుంటున్నాను, 1.5 వేసుకున్నాను. మసాలా కదా ముక్కలకి బాగా పడితే బాగుంటుంది, అందుకనే వేసుకుని ఇలా కలుపుతూ ఉండాలి. మనకి బాగా వేగాలండి మసాలా, ఎంత వేగితేనే అంత టేస్ట్ వస్తుంది. ఇది ఇదిగోండి కొంచెం గడ్డుప్పుని కూడా వేసుకున్నాను, ఒక్క స్పూన్ వేసుకున్నాను గడ్డుప్పుని. మళ్ళీ ఉప్పు ఎక్కువైపోతుంది అందుకని గడ్డుప్పు కదా చూసుకొని చూసుకొని వేసుకోవాలి మనం. కొంచెం పసుపు, కారం కూడా ఎక్కువ పడుతుంది, 2.5 స్పూన్లు కారం అయితే వేసుకున్నాను. మన నాన్ వెజ్ కర్రీస్కి దేనికైనా కారం ఎక్కువ ఉంటుంది, బాగుంటుంది. ఇదిగోండి ఒకసారి మూత పెట్టుకున్నాను. అంటే మూత అయితే పెట్టుకోకూడదు, నీరు దిగుతుందంటే మా అమ్మమ్మ చెప్పింది, కానీ అది పేలుతుంది అని చెప్పి నేను ఒకసారి మూత పెట్టేసి తీసేసాను. వేడి నూనెలో వేసాను కదా అందుకని. ఇప్పుడు నీరు ఇంకిపోతే మనకు అలా పేలడం ఏమి ఉండదు. ఇప్పుడైతే వేగింది కదా, వేగిన తర్వాత ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఈ తలకాయ ముక్కల్ని కూడా వేసేస్తాం. వేసేసి బాగా కలుపుకోవాలి. మొత్తం మసాలా అనేది పట్టాలి కదా, బాగా కలుపుకోవాలి. ఇదైతే మనం హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. మొత్తం హై ఫ్లేమ్లో పెట్టుకుంటే త్వరగా అవుతుంది. ఎందుకంటే ఇందులో కూడా వాటర్ శాతం ఎక్కువ ఉంటుంది, వాటర్ దిగుతుంది. అందుకని హై ఫ్లేమ్లో పెట్టుకున్నాను నేను. దీన్ని ఒకసారి ఇలా కలిపేసి బాగా మనం మూత పెట్టేసి కాసేపు ఉంచుకుందాం. మనకి ఎన్ని పనులున్నా ఏదున్నా మనకైతే టైంకి అయితే తినాలి. అది కూడా ఇష్టంగా చేసుకొని మనం తినాలి, మనకు నచ్చినవి తినాలండి. మనం ఉన్న జీవితమే తినడానికి, మూడు పూటలా కష్టపడుతుంది కూడా దానికే కదా, తినాలి కదా మనకి నచ్చింది. నేనైతే సండేస్ తెచ్చుకుంటాను. మా పిల్లలు సండే ఉంటారు కదా, స్కూల్లో అయితే బాక్స్లు ఇలా అవ్వని చెప్పి సండేసే తెచ్చుకుంటాం. ఫిష్ కానీ ఇలాంటి తలకాయ బోటి ఇలాంటివి. ఇదిగోండి కొంచెం వేగింది కదా, వేగిన తర్వాత కొంచెం కొత్తిమీర, గరం మసాలా పొడి కూడా నేను ప్రిపేర్ చేసి ఉంచుకుంటా. గరం మసాలా పొడిని కూడా వేసుకుంటున్నాను. అంటే ఆల్రెడీ మనం వేసాము, కొంచెం పొడిని అంటే కొంచెం వేసాను కదా, గరం మసాలా తగిలితే బాగుంటుంది ఇంకా టేస్ట్ అనేది. అయితే గరం మసాలా పొడిని వేసుకొని మళ్ళీ కలుపుకొని, ఇవన్నీ మనకి నీరు అనేది దిగుతుంది కదా, ఆ నీరు ఇంకిపోతే మనకి బాగా వేగినట్టు. ఇంకిపోయి మనం అప్పుడు వాటర్ వేసుకోవాలి. అంతవరకు వేగించాలి. బాగా వేగితేనే ముక్క అనేది టేస్ట్ వస్తుంది. అందుకే మళ్ళీ నేను పూర్తిగా మూత పెట్టలేదు, కొంచెం నార్మల్గా మూత పెట్టుకొని మనం ఇది చేసుకోవాలి. బాగా వేగిన తర్వాత అప్పుడు పూర్తిగా మూత పెట్టి విజిల్ పెట్టాలి. ఇదిగోండి ఇప్పుడైతే నీరు ఇంకిపోయింది కదా, విజిల్లా వచ్చింది. ఇప్పుడైతే మనం వాటర్ వేసుకుందాం. వాటర్ కూడా ఎక్కువే పడుతుందండి, తక్కువ వేస్తే ఎక్కువ విజిల్ పెడతాం కదా. నేను ఒక 20 విజిల్ అయినా దీనికి పెట్టాను, అలా అయితేనే అది ఉడికింది. ఇంతకుముందు చేసినప్పుడు 10-15 పెడితే అది ఉడకలేదు, మళ్ళీ పెట్టాల్సి వచ్చింది. అందుకనే ఎక్కువ కొంచెం ఇలా ములిగినంత వరకు వాటర్ వేసుకొని మనమైతే కుక్కర్లో పెట్టుకొని చేసుకుంటే త్వరగా అవుతుంది. మనకి నార్మల్గా అయితే టైం పట్టేస్తుంది కదా. కుక్కర్లో ఒక 20 విజిల్లు నేను పెట్టుకున్నాను. ఇప్పుడైతే ముక్క అనేది నీరంతా ఇంకిపోయి ముక్క అనేది బాగా పట్టి బాగా వచ్చింది. ఇదిగోండి విజిల్స్ వస్తున్నాయి కదా అని చెప్పి నేను పక్కన అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. నాకు వెంట వెంటనే క్లీనింగ్ అయిపోవాలి. ఏదైనా ఇల్లు క్లీన్గా ఉంటే మన మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. నాకైతే అలానే ఉంటుంది. క్లీనింగ్ లేకపోతే పిచ్చి పిచ్చిగా ఉంటుంది, అది చేస్తుంటాను. అందుకే వెంట వెంటనే క్లీన్ చేసేసుకుంటాను. ఈ విధంగా అయితే 20 విజిల్స్ అనేది నేను పెట్టుకున్నాను. అలా వస్తూనే ఉన్నాయి.
టోటల్ 20, మ్యాక్సిమం 20 అయితే వచ్చాయి. ఇదిగోండి, ఇప్పుడైతే మనకి రెడీ అయిపోయింది. మనం ఆఫ్ చేసేసి ఇప్పుడు నేను మూత తీసి అయితే మీకు చూపిస్తాను. వేడి వేడిగా తలకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మనం మూత తీసేటప్పటికే మనకి తినేయాలనిపిస్తుందండి, వాసన అలా వస్తుంది. చూడండి, పొగలు వచ్చి ఎంత బాగుందో. మొత్తం ఇంకిపోయింది చూసారా? మనం ఎంత వాటర్ వేసాం మొత్తం ఇంకిపోయింది, ముక్కలకు పట్టింది. మసాలా కూడా మనం ఇగురు కావాలి అనుకుంటే కొంత గ్రేవీ ఇష్టపడతారు కదా, ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. కానీ మా పిల్లలు ఎక్కువ గ్రేవీ తినరు, పీసెస్ తింటారు. అందుకే నేను మసాలా తక్కువ వేసుకున్నాను. ఇప్పుడైతే కొత్తిమీర వేసుకొని మనం సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం వేడి వేడిగానే తినేయాలండి. తినే ముందు ఇది వండుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో వేడి వేడి కూర చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను వెంటనే దాని టేస్ట్ కూడా చేసేయాలి, ఇంకా ఆగలేకపోతున్నాం. వేడి వేడిగా చేసాం కదా, ఏదైనా కూడా నాన్ వెజ్ వెంటనే మనకు టేస్ట్ చేసేయాలనిపిస్తుంది కదా వెజ్ కన్నా. ఇంకొంచెం వాసన అయితే భలే వచ్చేసింది. నేనైతే ఒక పీస్ తీసేసుకొని అలా నోట్లో వేసుకున్నాను. వేడిగానే ఉంది కానీ ఊదుకొని మరీ తీసుకున్నాను. చూడండి, ఊదేస్తున్నాను. ఊదేసి అలా నోట్లో వేసుకున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంది. మనం 20 విజిల్లు పెట్టింది, చాలా టేస్టీగా ఉంది. నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తానంటే ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, మీకు యూజ్ అయ్యే వాళ్ళకి షేర్ చేయండి. Thank you for watching అండి. Thank you so much. చూడండి, తలకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీలో ఎవరికైనా ఎలా సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి తెలియకపోతే నేను ఇప్పుడు చూపిస్తున్న విధంగా ఇదిగోండి, ఇక్కడ లైక్ సింబల్ ఉంటుంది, లైక్ అయితే చేయండి. పక్కన సబ్స్క్రైబ్ అని కనిపిస్తుంది, అక్కడ బెల్ సింబల్ ఆన్ చేసుకుంటే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేసేయండి. Thank you. Thank you for watching. Bye bye friends. Thank you.